హాయ్ ఫ్రెండ్స్, బేకరీ లో దొరికేcherrys అండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి వాక్కాయలు తీసుకున్నానండి. అదే అండి కలింకాయలు మనకు మార్కెట్లో ఈ సీజన్లో బాగా దొరుకుతాయండి. ఎంత నీట్గా కడిగేసి ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలండి. అన్నిటికీ బాగా ఎర్రగా ఉండే కాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. కడాయి పెట్టేసి అందులో ఒక రెండు కప్పులు షుగర్ వేసేసి ఒక కప్పు వాటర్ వేసుకొని షుగర్ కరిగేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా షుగర్ కరిగిన తర్వాత అందులో ఫుడ్ కలర్ అండి, రోజ్ పింక్ కలర్ వేసుకుంటున్నాను. ఇది వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకునేసిన తర్వాత మనం వాక్కాయలు ఘాట్లు పెట్టి పక్కకు పెట్టుకున్నాం కదండి, ఆ వాక్కాయలు ఎత్తి ఇందులో వేసేసి ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఎక్కువసేపు ఉడికిచ్చామంటే మెత్తగా అయిపోతుందండి. ఇలా మూత పెట్టి ఒక వన్ ఆర్ టూ అవర్స్ అలా జీరాలో వదిలేసి తర్వాత తీసేయడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా చెర్రీస్ రెడీ అయిపోయాయండి. Thank you for watching.